మార్చి పది ఆదివారం నిజంగా వైసీపీ శ్రేణులందరూ ఎదురు చూస్తున్నారు ఈ రోజు కోసం. ఎందుకు అంటే అతిపెద్ద సిద్ధం సభ జరగబోతోంది, అది కూడా అద్దంకి నియోజకవర్గంలో. ప్రధానంగా ఇక్కడ భారీగా దాదాపు పదిహేను లక్షల మంది జనాభా రావడం, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇక్కడ విడుదల చేయబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వరాల జల్లు కురిపించబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది, ఇప్పటికే సంక్షేమం అంటే care of address Jaganmohan Reddy గారు, Jagan అంటే సంక్షేమం, సంక్షేమం అంటే Jagan, ఈ పేరైతే వచ్చేసింది ఈ ఐదేళ్ల పరిపాలనలో. ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చడంతో పాటు నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమలు చేసే విషయంలో ఆయన చేసిన కృషి, అలాగే దానివల్ల ప్రజలకు కలిగిన లబ్ధి, ఆ ఫలితం పొందిన వాళ్ళు చాలా డైరెక్ట్గానే చెప్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావాలని. ఆయన కూడా అదే అడుగుతున్నారు, ఎవరైతే లబ్ధి పొందారో, ఎవరైతే ప్రయోజనం పొందారో, ప్రయోజనం పొందితేనే ఓటు వేయండి అనేది. ఒక రకంగా మధ్యతరగతి ప్రజలు ప్రయోజనం పొందవాళ్ళు ఓటు వేయొద్దనా అంటే దానికి చెప్పలేం. కాకపోతే ఖచ్చితంగా ఆయన దృష్టిలో ప్రయోజనం పొందిన వాళ్ళు దాదాపు ఎనభై మూడు శాతం మంది ఉన్నారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ తనకే డైవర్ట్ అవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన ఆలోచన. అయితే ఇప్పుడు రేపు మార్చి పదో తేదీన ఏ రకమైన హామీలు ఇవ్వబోతున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక పింఛన్ల పెంపు ఏ విధంగా ఉండబోతోంది, రైతులకు ఎటువంటి మేలు చూ చేకూర్చే ప్రయోజనాన్ని ఆయన ప్రకటిస్తారు, ఇలాగ రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఆయన వరాలు ఏ విధంగా ఉండబోతాయి అనేది రేపు ఆదివారం అంటే మార్చి పదో తేదీ ఆదివారం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఎటువంటి ప్రకటన చేస్తారు.